హల్లెలూయా మహాదేవునికి మహిమ కలుగును గాక లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీ యూట్యూబ్ ఛానల్లో ఏకీమిస్తున్న ప్రియులందరికీ నా ప్రభుణంలో ప్రత్యేకమైన ధన్యవాదాలు బాగున్నారా మీరు మీ కుటుంబం ఆత్మీయంగా ఒక ఆశీర్వాద పదంలో నడుస్తున్నారా నడవాలి నడిపించబడాలి ప్రతి తల్లి తన బిడ్డను లాలించినట్లుగా ప్రతి తండ్రి తన బిడ్డను భుజములు పెట్టి మోసినట్లుగా మన ప్రభు మనలను ఆదరిస్తా ఉన్నాడు ప్రతి కుటుంబానికి యజమానుడు యజమానురాలు చాలా విలువైన వారు అంటే పరిశుద్ధ గ్రంథం చెప్పింది తల్లిదండ్రులు సన్మానించేవాడు భూమి మీద దీర్ఘాయుష్వంతుడు నీ బిడ్డలను సన్మానించాలంటే బిడ్డలు ఒక మంచి మార్గం నడిపించడానికి ప్రభు మనల్ని పిలుస్తున్నాడు ఇరిమి ఆ ప్రవచన గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచ్చరంలో ప్రభు ఎలాగన్నాడు స్త్రీలారా యహోవా మాట వినుడి మీరు శవ యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి ఆమెన్ ఎవరి మాట సృష్టికర్త అయిన దేవుని మాట ఆలకించాలట ఎవరిని పిలుస్తున్నాడు ప్రతి స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకోవాలి ప్రతి స్త్రీ తన బిడ్డకు మంచి ఉపదేశం చేయాలి ప్రతి స్త్రీ తన బిడ్డలకు కుటుంబ యజమాను సంరక్షిస్తూ ఉండాలి నా బిడ్డ ఎక్కడికి వెళ్తున్నాడు ఎటువైపు సొమయలు అంత గొప్పవాడవడం కారణం తల్లి ఉపదేశ క్రమం తల్లి ఎవరు మాటంది దేవుని సన్నిధిలో పెనుగులాడింది ప్రార్థించింది కాబట్టి దేవుడు అన్నాన్ని ఆదరించి ఆమె కన్నీళ్ళ తుడిచి ఆమె చింతను తొలగించి ఆమెకి దయాప్రాప్తురాలా నీకు శుభము కలిగినని గాబ్రేలతో మరీతో మాట్లాడగా దేవుడు ఆమె మనస్సులో గో సమాధానం దైవజనుడి ద్వారా తెలియజేశాడు ఆశ్చర్యం శివయోగి ఆయన మాట ఆలకించండి మీ కుమార్తెలకు మీ కుమార్తెలకు రోధన విద్యను ఏర్పడి ప్రార్థనలోనికి బిడ్డలను నడిపించండి విద్య అనగా సదుం లోక సదువ దైవ సంబంధమైన చదువు లోక సంబంధమైన చదువు కావాలి కానీ అంతకంటే గొప్పది పరమునకు నడవాలంటే ప్రతిరోజు మన పిల్లలు మనము పొద్దునే బైబిల్ చదవాలి పరిశుద్ధ గ్రంథం చదవాలి అప్పుడు మీ కుటుంబంలో ఎన్నడూ లేనంత సంతోషం సమాధానం ఆదరణ ఓ మీ కుటుంబాల్లో ప్రళ్ళ చుట్టూ కూర్చొని ఆ కుటుంబ యజమానులతో మీరందరూ కూర్చొని భోజనం చేస్తూ టిఫిన్ తింటూ ఆయా సమయాల్లో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాం ఎంత సంతోషం దీని అంతటి కారణం స్త్రీలారా యహో మాట మీరు ఆలకించాలి మీ పిల్లలకు అంగళార్పు విద్యను నేర్పండి రోదన విద్యను నేర్పండి పిల్లలకు మనం నేర్పవలసింది బాలీవుడ్ నడవలసింది స్రావుల్లో వాళ్ళు నేర్పించారు మీ బాబు పుట్టినరోజా తల్లి మీ మీ ఇంట్లో మీ పిల్లలు పుట్టినరోజా చక్కగా మంచి ప్రార్థనా పనులైన దైవసేనలను పిలిచి అటహాసంగా హంగామాగా కాకుండా పిల్లల బర్త్డే సెలబ్రేషన్ చేసుకోండి ఆ సెలబ్రేషన్లో బిడ్డలకు నువ్వు నేర్పొందండి ప్రభు పరలోకం నుంచి భూమి మీద పంపేడు అయినా పరలోకమందు ఉన్న కుమారుడు భూమి మీద ఉన్న మనకి పరాలకి మార్గాన్ని సిద్ధపరిచాడు మార్గం మర్చిపోయిన మనం మార్గం తప్పిపోకుండా ఉపదేశములో నిలువు దేవుడిని నిధరిస్తాడు స్కూల్లో సమాజములో పునరా నీ కుటుంబ వ్యవస్థలో నీ బంధువులు ఎదుట దేవుడు నిన్ను నీ పిల్లలను గొప్పవారినిగా చేయగల సమర్థుడు అన్న సొమల్ని బట్టి సంతోషించినట్లుగా మరి అమ్మగారు యేసు ప్రభుని బట్టి సంతోషించినట్లుగా మనము మన బిడ్డలను బట్టి సంతోషించాలి ఇటు సంతోషం ఆనందం నీకు కావాలి అంటే నీవు మొట్టమొదట యహో మాట ఏంటో నేర్చుకోండి మీరు మీ కుటుంబాలు మీ మాటలు దేవుడు ఆలకించి మీ కుటుంబాలు జయము ఆదరణ విజయోత్సాహాలు దయచేసే దేవుని నామము మీకు మీ కుటుంబాలకి ఉదయకాలం తోడైండి నడిపించి మీ కుటుంబంలో జరుగుతున్న సెలబ్రేషన్ దీవెనకరంగా జరుగునుగాక ఆమె